విషయం కూడా మీకు చెప్పాలి. ఏంది అంటే యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకొక చర్చ కూడా జరుగుతుంది. ఏంది మీ యొక్క ఏంది ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కాంగ్రెస్ పార్టీ జెండాకు సంబంధించి ఎపిసోడ్ నడుస్తుంది. ఏంది ఈ మూడు రంగుల జెండా అంటారు. ఒక్కసారి మీ అందరికీ నేను చెప్పాలి, ఈ మూడు రంగుల జెండాకు సంబంధించి ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ఈ చెయ్యి పెట్టి చెయ్యి గుర్తుతోని ఉంటుంది కదా ఈ మూడు రంగుల జెండా. పైన ఏ కలర్ ఉంటుంది? రెడ్డా? మళ్ళీ వీళ్ళ కాంగ్రెస్ పార్టీ కండువా, వీళ్ళ కాంగ్రెస్ పార్టీ కండువాకు సంబంధించి మూడు రంగుల జెండా అనే ఒక కలర్ అయితే ఉంటుంది. సో ఇక్కడ ఒక వీళ్ళ కలరు ఇది వైట్ వేసుకో, తర్వాత ఇది గ్రీన్, ఇది ఇదో కలర్ ఉంటుంది వీళ్ళ వీళ్ళ పార్టీకి సంబంధించి. ఏంది అంటే మీరు మూడు రంగుల జెండా అనే పాట విన్నారా? మూడు రంగుల జెండా పెట్టి సింహమోలే కదిలినాడు ఒక్కరు ఇద్దరు. ఇక్కడ ఏంది అంటే మీరు కరెక్టే విన్నారు, కానీ చిన్న మిస్టేక్ జరిగింది. ఇలా మూడు రంగుల జెండా అనేది ఉన్నది కదా, ఈ మూడు రంగుల జెండా అంటే రాజకీయ పార్టీలను ఎప్పుడు కూడా మీరు తక్కువ అంచనా వేయద్దు. వీళ్ళు సినిమా యాక్టర్లకు మించిన యాక్టర్లు, పొలిటికల్ లీడర్స్. అసలు సినిమాలలో పెడితే వాళ్ళ యొక్క ఆ నటన రక్తి కట్టిస్తుంది, మీకు అసలు ఊహించరు ఏంది వీళ్ళు మనిషేనా లేకపోతే ఇంకోటి ఏంది అనే కాడికి వస్తుంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక రంగేమో బయటికి వచ్చిన నేతలకు ఆ నమస్తే ఎలానా మల్లనా పుల్లనా ఏమంటారు బుచ్చమ్మ మల్లమ్మ ఎల్లమ్మ అంత మంచిగుండు, నువ్వు నా తల్లి లెక్క మంచిగా చూసుకుంటా, ఏం కాదు మన పార్టీ వస్తుంది మంచిగా చేస్తామని ఇక్కడ డైలాగ్ ఎత్తారు. సరే పుసుకున కనుక వీళ్ళు గెలి గెలిచిల్లు వాళ్ళు వీళ్ళు అనుకో, అరే ఎవర్రా గన్మన్ ఎక్కడ, అరే సెక్యూరిటీ ఎక్కడ, వాళ్ళను ఆపండే, అరే నేను చూడలే చూడలే మంచిగున్నారా అవ్వ అంటారు. వీళ్ళ యాక్టింగ్ నేను చెప్తున్నా. దాని తర్వాత ఇగో ఈ కలర్ ఉన్న చూడు మూడు రంగులు, ఇది ఓన్లీ వీళ్ళ కుటుంబం కోసం, ఏంటంటే వీళ్ళ బాగు కోసం. ఈ మూడు రంగుల కలర్ అనేది మూడు రంగుల జెండా అని మీరు అంటారు. ఈ మూడు రంగుల జెండా అంటే వీళ్ళ రాజకీయ నాయకులోని కళల ఆర్టిస్టులు అన్నట్టు. వీళ్ళు వీళ్ళు ఏ పార్టీ అయినా కానీ రాజకీయ నాయకులకు ఒక ఏంది అంటే మస్తు వీళ్ళ యాక్టింగ్కు సూపర్ యాక్టింగ్ అన్నట్టు. వీళ్ళ వీళ్ళది మన తెలంగాణ భాషలో చెప్పాలంటే ఇక కమల్ హాసన్కు మించిన యాక్టింగ్లు చేస్తారు. ఈ మూడు రంగుల జీ ఈ మార్పు అనే పేరు కానీ ఈ మూడు రంగుల జెండా అనే కానీ పదం విన్నారు కదా, ఇవన్నీ కూడా మన జీవితాలలో రంగులు కాదు. ఒకటేమో చీకటి కలర్గా మారిపోయింది, ఇంకోటేమో కన్నీటి సంద్రంగా మారిపోయింది, ఇంకోటి దిక్కులన్నీ బిక్కటిల్లేలా ఎదురు చూపు చూసేలా అయిపోయింది. సో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా అద్భుతంగా యాక్ట్ చేస్తారు. కాబట్టి ఏ రాజకీయ నాయకుని కూడా నమ్మనికి ఆస్కారం లేదు, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోర్రి. అయితే నిన్న రేవంత్ రెడ్డికి సంబంధించి ఒక మంచిగా జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాలలో చర్చించుకునే విధంగా ఈ ఎపిసోడ్ కనబడ్డది. ఈ ఎపిసోడ్ మహారాష్ట్ర ఎన్నికల మీద కూడా చాలా అద్భుతంగా కూడా లగచర్ల ఎపిసోడ్ అయితే కనబడుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో ఇంకొక విషయం ఏంది అంటే మీ అందరికీ తెలిసిన విషయమే, నిన్న ప్రభుత్వానికి పెద్ద ఎదురు దెబ్బ తాకింది. ఈయన ఎవరు? కొనతం దిలీప్. బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అప్పుడు సోషల్ మీడియాకు సంబంధించి చూసుకున్నాడు. సైబర్